డాక్టర్ పృథ్వీ గారు, పెద్దలు ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు, విశ్వేశ్వరరావు గారు, సమ్మాయి గారు, వక్కాపురం కృష్ణమోహన్ గారు, మందకృష్ణ మాదిగ, విమలక్క, సొగరా బేగం, నయనాల గోవర్ధన్ అందరికి కూడా నమస్కారాలు. వాస్తవంగా ఏంటంటే ఇంతకుముందే చాలామంది స్పీకర్స్ చెప్పినట్లు పంపకాలు సమానంగా జరిగితే నలుగురు అన్నదమ్ములు ఉన్నారు, పంట పండించుకుంటున్నారు, మరి 4 క్వింటలు వండింది, తలా ఒక క్వింటల్ తీసుకుంటే ఎలాంటి గొడవ కూడా ఉండదు వాస్తవంగా చెప్పాలంటే. కానీ ఒక్కోడే ఒక 3 క్వింటలు తీసుకొని మిగతా ముగ్గురిని ఒక క్వింటల్ తీసుకోమని చెప్తే అన్ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. ఎక్కడైతే అసమానత్వం జరుగుతుందో, అన్యాయం జరుగుతుందో, దోపిడీ జరుగుతుందో, ఒకరి వాటాను మరొకరు తీసుకుంటారో, ఒకరి శ్రమను మరొకరు దోచుకుంటారో అక్కడే అసంతృప్తి, పోరాటాలు మొదలవుతాయి. సమాజంలో చీలికలు తీసుకొస్తున్నది ఎవరు అంటే సమాజాన్ని విభజించిన వారే సమాజంలో చీలికలు తీసుకొస్తున్నారు. అది మట్టుకు మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పటికైనా. కానీ సమాజాన్ని ఒక వర్ణ సమాజంగా డివైడ్ చేసి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని చెప్పేసి ఈ సమాజాన్ని ఎవరైతే డివైడ్ చేసినారో మొట్టమొదలు అసలు వాళ్ళు ఇవాళ ఏంటంటే బీసీలు ఎప్పుడైతే మనం స్ట్రగల్ చేస్తున్నామో జనాభా లెక్కలు తీయాలని చెప్పేసి లెక్కలు చేస్తే ఫస్ట్ ఆ ఆర్గ్యుమెంట్ ఏమని చెప్తున్నారంటే మీరు సమాజాన్ని విడగొడుతున్నారు, హిందూ సమాజాన్ని విడగొడుతున్నారు అని ఒక ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. ఎవరయ్యా హిందూ సమాజాన్ని విడగొట్టింది? ఎవరి శ్రమని ఎవరు దోచుకుంటున్నారు? ఎవరు కుల వివక్షను తీసుకొచ్చింది? ఎవరు కొన్ని కులాలను ఆస్తులకు దూరంగా చేసినటువంటిది? మొత్తం సమాజాన్ని పెత్తనం చేసింది ఎవరు? కాబట్టి ఈ కోణం నుంచి ఆలోచిస్తే ఎవరైతే ఇవాళ భారతదేశాన్ని ఒక తప్పుదారి పట్టిస్తున్నారో అలాంటి ఒక మనువాద శక్తులే సమాజాన్ని డివైడ్ చేసింది. దానికి వ్యతిరేకంగా మనందరం కలిసి ఉండాల్సిన అవసరం ఉందన్నట్టు. రెండో విషయం ఏంటంటే ఇక్కడ సబ్ కేటగరైజేషన్ విషయం లోపల కానీ కేటగరైజేషన్ సమస్య ఇచ్చినటువంటి ఇష్యూలో ఇందాక మనం చెప్పినట్లు ఇవాళ మాదిగలకు ఎన్ని జాబ్స్ వచ్చినాయి, మాదిగలకు ఎన్ని వచ్చినాయి, మాలలకు ఎన్ని వచ్చినాయి, ఏ విషయంలో కావచ్చు, లోన్స్ విషయంలో కావచ్చు, ఉద్యోగాల విషయంలో కావచ్చు, ఉన్నత పదవుల విషయంలో కావచ్చు, లేదా అసెంబ్లీలో పార్లమెంట్లో సీట్ల విషయం లోపల కూడా కావచ్చు, మొత్తం లెక్కలు తీసినారు. మురళీ మనోహర్ గారు చాలా లెక్కలు ఇదివరకే చెప్పడం జరిగింది, మిగతా మిత్రులు కూడా చెప్పారు. ఆ లెక్కలకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ పూర్తి అన్యాయం మాదిగలకు జరిగింది, 100% అన్యాయం మాదిగలకు జరిగిందని లెక్కలు చెప్తున్నాయి. ఇక్కడ మనం చెప్పడం కాదు, లెక్కలు చెప్తున్నాయి. కాబట్టి ఏదైతే రాజ్యాంగం ప్రకారంగా సోషల్గా ఎడ్యుకేషనల్గా బ్యాక్వర్డ్ ఉన్నటువంటి వాళ్లకు ప్రొటెక్షన్ ఇవ్వాలని రాజ్యాంగం అయితే చెప్తున్నదో, ఆ రాజ్యాంగం చెప్పిన దాని ప్రకారంగా రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ లక్ష్యాల నెరవేర్చడం కోసం ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ జరగాలి. కాబట్టి జనాభా ప్రతిపాదికన తీసుకోండి. మీరు ఎస్సీలల్లో మాదిగలు ఎంతున్నారు, మాలలు ఎంతున్నారు లెక్క తీసి పర్సంటేజ్ చేసి ఇంత పర్సంటేజ్ జాబ్స్ వీళ్ళకు, ఇంత పర్సంటేజ్ జాబ్స్ వీళ్ళకు అని క్లియర్గా కనుక చేసినట్లయితే బహుశా నేను అనుకుంటా మన మందకృష్ణ మాదిగ గారు కూడా అంగీకరిస్తారు, అందరూ కూడా అంగీకరిస్తారు. దానిలో ఎటువంటి ఇబ్బంది కూడా మనకు ఉండదు. దీని విషయం లోపల లాజికల్గా, రీజనబుల్గా, కాన్స్టిట్యూషనల్గా, యాజ్ పర్ లా మీరు వచ్చి మాట్లాడండి, ఏది కరెక్టో ఏది కరెక్ట్ కాదో కూర్చుందాం, మాట్లాడదాం. చెప్పండి మీరు, మీ జనాభా ఎంత, మాదిగల జనాభా ఎంత, మాలల జనాభా ఎంత, మరి ఎవరికి ఎంత రావాలా, ఎవరికెంత వచ్చింది, ఇప్పుడు ఎవరికెంత రావాలా, దాని గొడవ ఏమున్నది యాక్చువల్గా. కానీ దాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మేము కూడా జాగో తెలంగాణ తరఫు నుంచి కానీ, తెలంగాణ స్టేట్ డెమోక్రటిక్ ఫోరం తరఫున కానీ, సెక్యులర్ డెమోక్రటిక్ ఫోరం తరఫున కానీ, మిగతా బీసీ సంఘాల తరఫున, అన్ని ఆర్గనైజేషన్స్ తరఫున తప్పనిసరి మీ ఎంబ నిలబడతామని, మాదిగల న్యాయమైన పోరాటానికి మా సంపూర్ణ మద్దతు మేము తెలియజేస్తామని, అన్ని విషయాలు అన్ని రంగాల్లో మీరు స్ట్రీట్కి వచ్చినా, ఊరేగింపు తీసినా, బహిరంగ సభ పెట్టినా, మరో రకంగా ఉద్యమాలు చేసినా కూడా అన్ని రకాలైనటువంటి ఉద్యమాల్లో మేము మీ ఎంబడి ఉంటామని చెప్పేసి కూడా ఖచ్చితంగా మేము మీకు వాగ్దానం చేస్తూ ఉన్నాం. ఇక్కడ సమస్య ఏంటంటే, భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజే చెప్పాడు, రాజ్యాంగం ఎంత మంచిదైనా కావచ్చు, కానీ ఎవరి చేతుల్లో ఉంది రాజ్యాంగం అనేది చాలా ముఖ్యం అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. అమలు చేసే వాళ్ళు ఎవరు, వడ్డించేవాడెవడు, పంచేవాడెవడు, ఎవరి చేతిలో ఉంది పవర్, అక్కడ జరుగుతున్నటువంటి విషయాన్ని మనం దృష్టిలోపల పెట్టుకోవాలి. అంటే మిత్రులు ఎవరు, శత్రువులు ఎవరు అనే విషయం లోపల ఒక స్పష్టత కనుక మనం ఉన్నట్లయితే, వాస్తవ ఉత్పత్తి చేసేవాళ్ళు ఎవరు, పంపకం చేసేవాళ్ళు ఎవరు, చెమటోడ్చే వాళ్ళు ఎవరు, కష్టం చేసేవాళ్ళు ఎవరు, ఆ వచ్చిన ఫలితాన్ని అనుభవిస్తున్నది ఎవరు, టమాటా పండించే వాళ్ళు ఎవరు, మరి రైతు దగ్గర 2 రూపాయలు కొంటున్నావు, మార్కెట్లో 30 రూపాయలకు అమ్ముతున్నావు అంటే ఈ మధ్య చేసే దళారీలకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, ఏ వర్గం సపోర్ట్ చేస్తున్నారో దాన్ని మనం తప్పనిసరి దృష్టిలో ఉంచుకోవాల్సిన అవసరం ఉన్నట్టు.
మిత్రులారా, ఇంకొక 2-3 విషయాలు మీ అందరి దృష్టిలోకి నేను తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. ఒక 5 నిమిషాలు మీరు భరించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎంత సిస్టమేటిక్గా, ఎంత జాగ్రత్తగా, ఎంత తెలివిగా పై వర్గాల వారు, అధికారం ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క రాజ్యాంగాన్ని బద్దలు కొట్టాలని, రాజ్యాంగాన్ని నాశనం చేయాలని, రాజ్యాంగం మీద హక్కులు ఇచ్చిందో హక్కుల్ని పోగొట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారో మీరు దయచేసి గమనించండి. ఫస్ట్ విషయం రిజర్వేషన్స్. జాబ్స్లో రిజర్వేషన్స్. రెగ్యులర్ రిక్రూట్మెంట్ చేస్తే రిజర్వేషన్ ఇవ్వాలా. రైల్వేలు కావచ్చు, బ్యాంకులో కావచ్చు, పోస్ట్ ఆఫీసులో కావచ్చు, ఎయిర్లైన్స్లో కావచ్చు, పబ్లిక్ సెక్టార్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, రెగ్యులర్ రిక్రూట్మెంట్ చేస్తే నీకు రిజర్వేషన్స్ ఇవ్వాలా. రెగ్యులర్ రిక్రూట్మెంట్ దెబ్బ కొట్టాలంటే ఏం చేయాలా? రిక్రూట్మెంట్ చెయ్యొద్దు. రిక్రూట్మెంట్ చేయకుండా ఏం చేయాలా? అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఇలాంటి పద్ధతులు అవలంబించాలా. అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళ అధికారంలో ఉన్నటువంటి వర్గాల వాళ్ళు రిజర్వ్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏవైతే హక్కులు మనకి ఇచ్చారో రాజ్యాంగ పరంగా ఆ హక్కులు దెబ్బతీయడం కోసం ఏం చేస్తున్నారంటే ఎకనామిక్ పాలసీ పేరు మీద మొత్తం రాజ్యాంగ హక్కుల్ని మార్చేసి రిజర్వేషన్ ఎంప్లాయ్మెంట్ చేయకుండా ఒక రైల్వేలోనే రైల్వే సెక్యూరిటీ దానిలో 2,40,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. అంటే ఎట్లా ఉందో పరిస్థితి మీరు గమనించండి. సెకండ్, రాజ్యాంగం ఏమని చెప్తుంది మనకు? ప్రపంచంలో ఏ దేశమైనా చూడండి, ఎడ్యుకేషన్ మీద చాలా డెవలప్డ్ కంట్రీస్ 25% 30% కేటాయిస్తున్నాయి. Free education, total free education, అత్యంత పేదవాడు కూడా చదువుకోవడానికి అవకాశాలు కల్పిస్తున్నది. కానీ ఇక్కడ ఈ తెలంగాణ గవర్నమెంట్, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కావచ్చు, ఇంతకు ముందున్న గవర్నమెంట్ కావచ్చు, ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఎట్లా బడ్జెట్లో తగ్గిస్తున్నారు చూడండి, గమనించండి. ఎడ్యుకేషన్ మీద క్రమంగా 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 తగ్గించి ఇవాళ 7% తీసుకొచ్చారు ఎడ్యుకేషన్కి ఇచ్చేటువంటి బడ్జెట్. ఇంకా తగ్గించేటువంటి ఒక ప్రయత్నం లోపల ఉన్నారు విద్యకి ఇచ్చినటువంటి కేటాయింపు. దాని ద్వారా ఏం చేస్తున్నారు? Private school, private college, private coaching centre, private engineering college, private medical college. ఎవడయ్యా ప్రైవేట్ మెడికల్ కాలేజ్ చదువుతాడు? ఎవరి పిల్లలు చదువుతారు ప్రైవేట్ మెడికల్ కాలేజీలో? ఎవరి పిల్లలు చదువుతారు పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లలో? అంటే ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మైనార్టీలు కానీ, పేదవాళ్ళు కానీ వీళ్ళకు ఏ విధంగా ఎడ్యుకేషన్ నుంచి దూరం చేస్తున్నారు క్రమంగా క్రమంగా క్రమంగా, అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఒక్కొక్క స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో ఇవాళ ఎల్కేజీ అడ్మిషన్ కోసం 4 లక్షలు 5 లక్షల ఫీజు ఉంది. 5 లక్షల ఫీజు ఉన్న స్కూల్స్ కూడా ఉన్నాయి. 10th class చదివితే 10 lakhs పెట్టేటటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. మీ పిల్లలు, మా పిల్లలు, పేదవాళ్ళ పిల్లలు, రైతుల పిల్లలు, కూలీల పిల్లలు, ఎస్సీల పిల్లలు, ఎస్టీల పిల్లలు, బీసీల పిల్లలు, ఆ పిల్లల్ని చదివించగలుగుతారు అక్కడ?
అంటే ఎట్లా దెబ్బతీస్తున్నారు సిస్టమేటిక్గా. విద్యకు దూరం చేస్తున్నారు, ఎంప్లాయ్మెంట్కు దూరం చేస్తున్నారు, లోన్స్ ఎవరికి పోతున్నాయి, డిస్ట్రిబ్యూషన్ ఎవరికి జరుగుతున్నది, కాంట్రాక్ట్లు ఎవరికి పోతున్నాయి, రాజకీయ పదవులు ఎవరికి పోతున్నాయి అంటే వడ్డించేవాడెవడు? అక్కడ మనం కనుక కొద్దిగా ఆలోచించి చూసినట్లయితే మిత్రులారా, ఈరోజు దేశంలో సమ్మయ్య గారు ఇందాక చెప్పినట్లు, మా యొక్క నయనాల గోవర్ధన్ చెప్పినట్లు, మిగతా విఠల్ గారు పెద్దవాళ్ళు మిత్రులు చెప్పినట్లు మనందరం బాగా ఆలోచించాల్సిన అవసరం ఉంది అన్నట్టు. ఇప్పటికైనా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కనీసం వచ్చే ఎలక్షన్స్ కల్లా ఏమి చెయ్యాలా అని ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక democratic forces, secular forces, social forces, social justice కావాలనే వాళ్ళు, ఈ వర్గాలకు న్యాయం జరగాలనే వాళ్ళు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు జరగాలనే వాళ్ళు, ఇలా చిన్న చిన్న రైతులు దోచుకోబడకుండా ఉండాలని కోరుకునే వాళ్ళు, కరప్షన్ పోవాలని కోరుకునే వాళ్ళు, ఎకనామిక్ బెనిఫిట్స్ మొత్తం కొంతమంది క్యాపిటలిస్టులకు, కొంతమంది మల్టీనేషనల్ కంపెనీలకు కోటాను కోట్లు, కోటాను కోట్లు, ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 1.5 లక్షల కోట్లకు కాంట్రాక్టు, 50,000 కోట్లకు కాంట్రాక్టు, ఒక్క భోజనం చేస్తే 32,000 అట బిల్లు. ఏం చెప్పాలండి? ఎవరికి చెప్పాలా? 100 మందికి భోజనాలు మొన్న ఒక దగ్గర పెడితే 32 లక్షలు అయిందట. అంటే ఒక్క భోజనానికి వన్ మీల్స్కి 32,000 రూపాయల ఇచ్చారు. ఒక్క హాస్టల్కి ఇస్తే 32,000, దానిలో కనీసం ఒక నెల రోజులు ఆ పిల్లలు చక్కగా భోజనం చేస్తారు. కానీ ఇవాళ ఒక్క భోజనానికి 32,000 పెడతారు అంటే నీ వర్గ దృక్పథం ఏంటిది? ఎవరి ప్రజల కోసం నువ్వు ఉన్నావు? ఎవరిని కాపాడడానికి నువ్వు అక్కడ ఉన్నావు? ఎందుకు ఇవాళ ఒకటి మాట్లాడుతున్నావు, ఒకటి చేస్తున్నావు? మాట్లాడేటప్పుడు నీకు తెలవదా? అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు కానీ ఇంకోటప్పుడు కానీ మేము కేటగరైజేషన్ చేస్తామని చెప్పినావు కదా ఆ రోజు. సుప్రీంకోర్టు తీర్పు రాగానే మేము అమలు చేస్తామని చెప్పేసి చెప్పినారా? చెప్పిన తర్వాత ఎందుకు నువ్వు మాట తప్పుతున్నారు మీరు? అంటే ఏదైనా చెప్పచ్చు, మళ్ళీ ఎట్లయినా మాట మార్చచ్చు. ఏం డిఫరెన్స్ ఉంది నీకు కేసీఆర్కు? మాకేం పెద్ద కనబడతలేదు దానిలో ఒక రకంగా చూస్తాను. సో ఇవన్నీ కూడా మనం దృష్టిలోపల పెట్టుకొని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకటే ఒకటండి, దానిలో ఈ మేధావులందరూ కూడా ఇంటలెక్చువల్స్ ఒక రాజకీయ ప్రత్యామ్నాయం కోసం కనుక అందరం కలిసి ఖచ్చిగా పనిచేసినట్లయితే ఈ వర్గాల ప్రయోజనాలు కాపాడబడతాయి. రాజ్యాధికారం వడ్డించేవాడు, ఇచ్చేవాడు, శాంక్షన్ చేసేవాడు, బిల్స్ పాస్ చేసేవాడు, చట్టం చేసేవాడు, చట్టాన్ని అమలు చేసేవాడు నావాడైతే ఒక రకంగా ఉంటుంది, వాళ్ళ వాడైతే ఇంకో రకంగా ఉంటుంది. ఎవరి చేతిలో పవర్ పెడుతున్నావు వాళ్ళ చేతిలో పవర్ ఉంటుంది. ఇది దృష్టిలోపల పెట్టుకొని ఇదివరకు సరే జరిగినాయి, Mandakrishnamadiga ఒక పెద్ద ఎత్తున పోరాటాలు చేసినారు. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పేరు వచ్చింది, ఎన్నో త్యాగాలు చేసినారు. ఆయన హృదయపూర్వకంగా అభినందిస్తున్న దాని లోపల. కానీ ఇవాళ మీరు కావచ్చు, ప్రొఫెసర్ మురళీ మనోహర్ లాంటి వాళ్ళు కావచ్చు, విశ్వేశ్వరరావు లాంటి వాళ్ళు కావచ్చు, ఇంకా పెద్దలు కావచ్చు, మీ మీద ఒక బాధ్యత ఉందన్నట్లు వచ్చే జనరేషన్స్కి, వచ్చే సమాజానికి మీరు ఎటువంటి డైరెక్షన్ ఇవ్వబోతున్నారు, ఎవరు అధికారంలోకి రావాలని చెప్పేసి కోరుకుంటున్నారు, ఎలాంటి వాళ్ళని రేపు 2029లో కుర్చీలో కూర్చోపెట్టాలని చెప్పేసి చూస్తున్నారు, ఎవరు రావాలి అధికారంలోకి, ఈ వర్గాలు రావాల్సిన అవసరం లేదా, వీళ్ళకి పవర్ అవసరం లేదా, రాజ్యాంగం అమలు చేయాల్సినటువంటి అవసరం లేదా, చెయ్యాలంటే మనం ఏం చెయ్యాలా, అందరం కలిసి ఇవాళ ఇక్కడ కూర్చున్న వాళ్ళ మన కనీసం అందరం కలిసి ఒక ప్రత్యామ్నాయ శక్తి కోసం, ఒక ప్రత్యామ్నాయ ఫోరం కోసం, ఒక ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ కోసం, రాజ్యాధికారాన్ని తీసుకోవడం కోసం మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం. 4 ఏళ్ళు కష్టపడదాం, 4 ఏళ్ళు త్యాగం చేద్దాం, 4 ఏళ్ళు ఊరూరు తిరుగుదాం, కింది నుంచి ఆర్గనైజేషన్ చేద్దాం దాని లోపల. కానీ అంత కష్టం చేసి మొత్తం పంటంతా పండించేసి అందులోపల 100 క్వింటాల వరిధాన్యం పండితే 90 క్వింటాలు తీసుకొని వాడికి ఇచ్చేసి అధికారం వాడి చేతిలో పెట్టి మళ్ళా ముక్కుడిందయా, నాకు అర్థం కాదు. మళ్ళీ మనం ఎవరి దగ్గరకు, వాడి దగ్గరకు పోవాలా? అదే కేసీఆర్ మాకు ఇదియు, రేవంత్ రెడ్డి మాకు ఇదియు, నువ్వు నాకు ఇదియు, నువ్వు అడుక్కునే ఇంకా అడుక్కునేటువంటి స్థితి లోపలనే మనం ఎంతకాలం ఉండాలా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. సోదరి లలిత కావచ్చు, సోగరా బేగం కావచ్చు, చక్కగా మాట్లాడినారు. వాళ్ళ యొక్క ఆవేశం కానీ వాళ్ళ యొక్క భావాలు కానీ మా ఎంతో ఉన్నాయి. మహిళలకు కూడా న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. అయితే అందరం కలిసి ఒక మంచి ఆలోచన చేసి ఒక మంచి ప్రత్యామ్నాయం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, మాదిగ సోదరులు చేసే పోరాటానికి మా సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పేసి, అది 100% జస్టిఫైడ్. సుప్రీంకోర్టు కూడా చెప్పింది, రాజ్యాంగం కూడా చెప్తున్నాం, ఒక రాజ్యాంగ ఎక్స్పర్ట్స్గా కూడా మేము చెప్తున్నాం, లేక సామాజిక కార్యకర్తలు కూడా అధ్యయనం చేసిన వాళ్ళని చెప్తున్నాం. మాలాలు చేసే ఆర్గ్యుమెంట్కు ఎలాంటి బేసెస్ లేదు, ఏమీ లేదు. మీరు రండి, కావాలంటే కూర్చొని మాట్లాడండి, కాన్స్టిట్యూషన్ ముందర పెట్టుకొని మేమందరం మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం, ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ప్రకారంగా. దయచేసి మాల నాయకులందరూ కూడా ఆలోచించి, ఐక్యత అంటే ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తే ఐక్యత, ఎవరిది వాళ్ళకి ఇచ్చేయండి. మీ మీద మాకేం ద్వేషం లేదు, మీ మీద మాకేం కోపం లేదు. కానీ మీరు ఎవరో వెనకాల పోకుండా ఎవరి కోసమో ఎవరి ప్రయోజనాల కోసమో ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్క దొర, ప్రతి ఒక్క పెద్దోడు దానిలో ఏం చేస్తాడంటే చాట్లో తౌడు పోసి కుక్కలకు జగడ పెట్టినట్టు చేస్తా ఉన్నాడు ఇక్కడ దేశం లోపల. వీళ్ళ కుట్రలు కుతంత్రాలను కనుక మనం అర్థం చేసుకొని మనలో మనం ఐక్యంగా ఉండాలా. మాల సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మాల మేధావులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు రండి, కూర్చుందాం, మాట్లాడదాం, మాతో డిస్కస్ చేయండి. మేము తప్పనిసరి మాతో పాటు అందరం మందకృష్ణ మాదిగతో పాటు మేమందరం కూడా పాల్గొంటాం. Thank you very much.